గౌరవనీయులు, ఈరోజు ఇక్కడ అందరూ ఎదురు చూస్తున్నది పెద్దలు మన పార్లమెంట్ అభ్యర్థి మన సీఎం రమేష్ గారు మనతో మాట్లాడి, వారు మొట్టమొదట మన ప్రాంతాన్ని సందర్శించినప్పుడే మన వెనకబాటుతనాన్ని చూసి, అలా ఇంత బ్యాక్వర్డ్ ఏరియా అని అనుకోలేదు, చోడవరం మాడుగుల తప్పకుండా దీన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఆవేళ ఒక సంకల్పంతో వారు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేదానికి వచ్చినప్పుడే వారికి ఒక అభిప్రాయంతో ఉన్నారు. భవిష్యత్తు రోజుల్లో మా అందరి ఆశ ఖచ్చితంగా మా చోడవరం మాడుగుల ఈ ప్రాంతం అంతా కూడా మీ వల్ల సాగునీరు, పారిశ్రామిక అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, అన్ని విధాల మౌలిక సదుపాయాల విషయంలో అభివృద్ధి చెందడానికి మీరు పార్లమెంట్ అభ్యర్థిగా మీరు మీ నాయకత్వంలో అందరూ పనిచేసి మన ప్రాంతానికి సీఎం రమేష్ గారు రాకముందు, సీఎం రమేష్ గారు వచ్చిన తర్వాత అనే విధంగా మన ప్రాంతం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇదే అభిమానాన్ని, ఇదే ఉత్సాహాన్ని మరి రేపు ఎన్నికల వరకు కొనసాగించి మొదటి ఓటు కమలం గుర్తుకి, రెండో ఓటు సైకిల్ గుర్తుకు ఓటేసి సీఎం రమేష్ గారిని నన్ను గెలిపించేస్తుందిగా జన సైనికులకి, భారతీయ జనతా పార్టీ, Telugu Desam party వీర మహిళలకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.